పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల్ని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తీవ్రంగా ఖండించారు. ఒక బీసీ బిడ్డగా బండి సంజయ్ బీసీ బిల్లుపై నరేంద్ర మోదీ ప్రభుత్వంపై ఒత్తిడి ఎందుకు తేవడం లేదో సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. పదకొండు సంవత్సరాల బీజేపీ పాలనలో పేద ప్రజలకు చేసిన ఉపయోగం ఏంటో, జన్ధన్ ఖాతాలో పదిహేను లక్షలు వేస్తామని, ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ఇచ్చిన హామీలను ఎందుకు నెరవేర్చలేకపోయారో దేశ ప్రజలు అడుగుతున్నారని వ్యాఖ్యానించారు. బీసీ రిజర్వేషన్లను హరించింది బీజేపీ ప్రభుత్వమేనని, ఆ అంశంపై బీసీ బిడ్డగా బండి సంజయ్ ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. బండి సంజయ్ ను బీజేపీ అధ్యక్ష పదవి నుండి ఎందుకు తొలగించారో కూడా సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీ ఇప్పటికే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా బీజేపీ ప్రభుత్వం ఎలా ఓటు దోపిడీ చేసిందో దేశ ప్రజలకు వివరించారని గుర్తు చేశారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఒక ఇంట్లో ఇరవై నుండి ముప్పై ఓట్లు ఎలా వచ్చాయో ఇప్పటి వరకు సమాధానం ఇవ్వలేకపోయారని ఆది శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. దేవుని పేరుతో బీజేపీ ఓట్లు అడుగుతుందని, కానీ కాంగ్రెస్ పార్టీ హిందూ సాంప్రదాయాల్ని గౌరవిస్తూ ప్రతిరోజు దేవుని ఆరాధనలో ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. దేశంలోకి రోహింగ్యులు చొరబడుతున్నారని చెప్పేవారు వారిని అయినప్పటికీ వారిని పట్టుకుని వెనక్కి పంపడంలో విఫలమైంది బీజేపీ ప్రభుత్వమేనని విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని ప్రకటించగా దాన్ని అడ్డుకునేందుకు మతపరమైన కుట్రలు జరుగుతున్నాయని ఆది శ్రీనివాస్ ఆరోపించారు. మహేష్ కుమార్ గౌడ్ పై బండి సంజయ్ చేసిన విమర్శల్ని కాంగ్రెస్ పార్టీ తరపున ఖండిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు.
అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు విమర్శించడాన్ని మేము ముందుగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తా ఉన్నాం. మహేష్ కుమార్ గౌడ్ గారి మాటల్లో, వారి స్పీచ్ లో బీసీ బిడ్డ అయినటువంటి మీరు బీసీ బిల్లు అమలు కావడానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు ఎందుకు ఒత్తిడి పెంచడం లేదు నరేంద్ర మోడీ మీద అనేటువంటి మాటకి సమాధానం చెప్పు అనేటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంగా ఏర్పడినటువంటి సందర్భంలో ప్రజలకు ఏం చేసింది అనేటువంటి మాట చెప్తూ ధనాధన్ జన్ధన్ ఖాతా తెరవండి, నల్లధనాన్ని వెనక్కి తీసుకొస్తాం, మీ ఖాతాలో పదిహేను లక్షలు వేస్తామన్నటువంటి మీ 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 మాట హామీ ఆనాటిది ఏమైందని అడిగితే తప్ప అనేటువంటి పార్టీ సందర్భంగా గుర్తు చేస్తూ జన్ధన్ ఖాతా తెరిచిండ్రు, నల్లధనం వెనక్కి వస్తుంది, మా ఖాతాలో పదిహేను లక్షలు పడతాయని చెప్పిన పేదలకు పదిహేను పైసలు ఇప్పుడు వేయండి. మీరు ప్రతి ఏటా రెండు కోట్ల ఉద్యోగులు ఇస్తామని చెప్పిన పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ ఇరవై రెండు పైచిలు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, ఎక్కడిచ్చారని అడిగిన దానికి ఈరోజు మీరు విమర్శనాన్ని అడుగుతా ఉన్నా. ఈరోజు బీసీ బిడ్డలు నోటి కాడికి వచ్చినటువంటి బుక్కను ఎత్తగొట్టకండి, షెడ్యూల్ లైన్లో చేర్చుకొని చెప్పిన గట్టిగా బీసీ బిడ్డగా మీరు రావాలి ముందుగా చెప్పినప్పుడు మిమ్మల్ని భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి నుంచి తొలగించిన రోజు నేను గలం విప్పినా బీసీ బిడ్డగా మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడినటువంటి తీరులో ఎక్కడ విమర్శ కనిపిస్తుందని అడుగుతాను మిమ్మల్ని. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మా రాహుల్ గాంధీ గారి ఆలోచనతో ఓటు చోరీకి సంబంధించినటువంటి అంశాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అంతా చక్కగా విడమర్చి చెప్తే ఈరోజు కర్ణాటకలోని మన్సూర్ అలీఖాన్ గారి నియోజకవర్గంలో ఆరు మాసాల ముందే ఒకే నియోజకవర్గంలో లక్ష ఓట్లు ఎలా వచ్చినాయి? ఆరు నియోజకవర్గంలో మెజారిటీతో ఉన్నటువంటి మా అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి ముప్పై వేలతో ఎలా ఓడిపోయిండు? ఆ నియోజకవర్గంలో లక్ష ఓట్లు ఆరు మాసాల క్రితం అసలు నిబంధనలను అతిక్రమించి చేర్చుకున్నటువంటి సందర్భాన్ని పూస గుచ్చినట్టు చెప్పేటువంటి సందర్భం చేస్తే ఓటు చోరీ జరిగిందని దేశ ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నటువంటి సందర్భంలో కరీంనగర్లో కూడా మీరు పార్లమెంట్ మెంబర్గా ఉన్నటువంటి ఒక ఇంట్లో ఒక గుడిసెలో ఇరవై ఒక్క ఓట్లు ఉన్నాయని చెప్పి చెప్పేటువంటి క్రమంలో వాటికి వివరణ ఇవ్వాల్సింది పోయి బీసీ బిడ్డ అయినటువంటి సాటి బీసీ బిడ్డ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారిని విమర్శించేటువంటి కార్యక్రమం చేయడం, వారి దిష్టిబొమ్మను దగ్ధ చేసే కార్యక్రమం మీరు చేపట్టేటువంటి సందర్భంలో మా నాయకత్వం కూడా మీ దిష్టిబొమ్మను దగ్ధ చేసే కార్యక్రమం మొదలు పెడుతున్న తరుణంలో ఓ ఘర్షణాత్మకమైనటువంటి వాతావరణం తెరలేపింది మీరు కాదని అడుగుతా ఉన్నాం. ఈరోజు మీ మేము ముమ్మాటికి హిందువులమే, మేము ప్రతినిత్యం ఆ దేవుణ్ణి ఆరాధిస్తాం. ఈ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మెజార్టీ పీపుల్ హిందువులే. అందరూ రాముని మొక్కుతారు, అందరూ హనుమంతుని మొక్కుతారు, అందరూ పరమేశ్వరుని మొక్కుతారు, అందరూ వెంకటేశ్వరుని మొక్కుతారు. కానీ మేమేదో హిందూ ధర్మమే కాపాడతామని, మీ లేకపోతే ధర్మమే లేని విధంగా మాట్లాడారు. అసలు బీజేపీ పార్టీ ఎప్పుడొచ్చింది అంటున్నా? సనాతన ధర్మాన్ని కాపాడుతూ మన హైందవ సంస్కృతిని కాపాడుతూ మనందరూ కూడా ముందుకు పోతున్న తరుణంలో ఎన్నికలు వచ్చినప్పుడు దేవుడి పేరును మతాన్ని అడ్డు పెట్టుకుని మీరు వస్తుండ్రు, ప్రజలు జాగ్రత్తగా ఉండమని చెప్పని మా జనహిత పాదయాత్రలో మా మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడినటువంటి మాటలు ఎలా తప్పు అవుతాయని చెప్పని అంటున్నాం. ఎన్నికల ముందు మీరు అక్షింతలు పంపిస్తుండ్రే, అక్షింతలు పంపించి రాజకీయం చేయడం సరికాదని చెప్పిన మాట అంటే ఏ విధంగా తప్పు అవుతుందని చెప్పి అంటున్నాం. మేము ముమ్మాటికి హిందువులమే, మేము ఈ దేవాలయాలు దర్శించుకునే వాళ్ళమే. కానీ మీ ఎన్నికలప్పుడు దేవుడిని అడ్డు పెట్టుకుని ఓటు అడగమని ఓటు అడగమన్నట్టు మాటలు మా మహేష్ కుమార్ గారు కూడా చెప్తే దాన్ని కూడా మీరు తప్పుడు విధంగా మాట్లాడాలని మేము తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. ఈరోజు రోహింగ్యాలు రోహింగ్ ఇప్పుడు ఏదైతే దేశంలో చొరపడుతున్నా చెప్పండి, పదకొండేళ్ళుగా మీరే రాజ్యం వెళ్తున్నారు కదా. ఆ రోహింగ్యాలను వెంట దొరకబట్టి వెనక్కి పంపించే ఏర్పడి ఎవరద్దంటున్నారు? వారు అక్రమంగా చొరబాటుకు వస్తుంటే మీరు ఆపంగా ఎవరద్దన్నారు? ఈరోజు ప్రతిదీ మేము కులగణన జరిపితే వాళ్ళు మతగణన జరిపినట్టుగా పది శాతం మీరు ఇస్తుర్రు, అందుకే మేము అడ్డుకుంటామని చెప్పాను. అరే బల్క్గా నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ ఆ విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సర్కారు ముందుకు పోతుంటే, బీసీ బిడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారు ముందుకు పోతుంటే మీరు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా మిమ్మల్ని తొలగించిన రోజు ఆ మహేష్ కుమార్ గౌడ్ గారు మీకు బీసీ బిడ్డగా ఎందుకు తొలగించారో సమాజానికి సమాజం చెప్పని చెప్పిన గలమెత్తినటువంటి బీసీ సాటి బీసీ బిడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారి గారిపైన ఈ విధంగా విమర్శ చేయడం సరైనది కాదని మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.